హాయ్ అండి, arogyamasthu యూట్యూబ్ ఛానల్లో నేను ముందుకు తీసుకొచ్చింది అందమైన చెక్కిళ్ళ కోసం, అందమైన మన బుగ్గల కోసం. అందమైన చెక్కిళ్ళు బుగ్గలు తయారు కావాలనుందా? అయితే మీకోసం రాసుకోండి. ఎండలో తిరిగి మీ బుగ్గలు కమిలిపోయాయి, వాటిలో కమిలిపోతూ ఉంటాయి. ఎండకు తిరిగి వస్తే కూడా ఫేస్లో చేంజ్ వస్తుంది. దీనికి పెరుగు కానీ పెరుగు మీగడ కానీ రాస్తే చెక్కిళ్ళు నున్నవగా అవుతాయి. పెరుగులో కానీ పెరుగులో ఉండే పైన మీగడ ఉంటుంది, అది కానీ రాసేదానివల్ల మీ నునువుగా చెక్కిళ్ళు తయారవుతాయి. చా స్నానం చేసే ముందు ఆలివ్ ఆయిల్తో బాగా మర్దం చేయండి. ఇదంతా ఆలివ్ ఆయిల్తో బాగా మర్దం చేసిన తర్వాత చెక్కిళ్ళు ఎంతో మృదువుగా ఉంటాయి. తర్వాత స్నానానికి గంట ముందు చేసుకోండి. మీరు బుగ్గలు లోతుగా ఉంటాయి, ఇక్కడ లోటల్ లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. లోతుగా ఉంటే వీలైనప్పుడల్లా ఎక్కువ సార్లు గాలి నిండా గాలి పీల్చి బయటకు వదలాలి. చూడండి, బులు మనము దానికన్నా బెస్ట్ ఎక్సర్సైజ్ ఏమంటే బెలూన్స్ ఊపడం చేయండి. బెలూన్ ఊపినప్పుడు ఎట్లా ఊపుతాం మనము? బెలూన్ నోట్లో పెట్టుకొని ఇలా బాగా గట్టిగా బిగబట్టి వద్దాం. ఇది మంచి ఎక్సర్సైజ్ అనమాట. బుగ్గలు ఎవరికైతే లోపల ఉన్నాయో ఈ ఎక్సర్సైజ్ చేయండి. ఎయిర్ నింపడం మొత్తం ఖాళీ టైం దొరికినప్పుడల్లా కూడా ఇది చేసుకోండి. ఈ బుగ్గలన్నీ కూడా మీకు లోతీలు లేకుండా బాగా పెరుగుతాయి. బుగ్గలు బాగా గుండ్రంగా ఉంటే మంచి అందంగా ఉంటారు. లోపల పెట్టు లోపల ఉండే దానివల్ల ఏదో వ్యాధి ఉన్న వాళ్ళగా మనసులో గ్లోనే పోతుంది. ఓకే, ఈ ప్రయోగం చేయండి. నెక్స్ట్ ఆలుగడ్డను తెచ్చుకొని దాన్ని చక్రాల్లా కోసి వాటిని ముఖం మీద ముఖం మీద ఫేస్ మీద అంతా కూడా వేసుకోవచ్చు పావు గంట. ఈ బుగ్గల మీద మాత్రం అరగంట సేపు చక్రాల్లాగా కోసేసుకొని వేసేసి పడుకోండి. వాటి మీద పెట్టేసుకొని ఆ బంగాళదుంప పెట్టుకోండి. మామూలుగా బ్యూటీ పార్లర్లో కీరాదోశలు కళ్ళకు పెడుతుంటారు, ఎందుకు? కళ్ళకు బాగా గ్లో రావడానికి. ఓకే, నెక్స్ట్ దీన్ని ఏం చేస్తారు, పెట్టిన తర్వాత మీరు ఎప్పుడు గోరువెచ్చని నీళ్ళలో సబ్బు ఉపయోగించకుండా శనగపిండి రుద్దుకొని ముఖం శుభ్రంగా కడుక్కుంటుంటే ఎంత జిడ్డు ముఖమైనా కానీ ప్రకాశవంతంగా ఉంటుంది. శనగపిండిని సోపు వాడకుండా గోరువెచ్చని నీళ్ళతో నానబెట్టుకుని ముఖానికి రాసుకుంటారండి. దానివల్ల కూడా ముఖం ప్రకాశవంతంగా తయారవుతుంది. ఇది చేసుకొని.